జంక్షన్ దగ్గర నుండి అయితే జరుగుతున్నాయి. ఇదే E six N thirteen road junction. అడ్డంగా కనిపించే రోడ్డే ఈ సిక్స్ రోడ్. అది ఆ ఈ సిక్స్ రోడ్డు వచ్చేసి వెలగపూడి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అనంతవరంతో అయితే ఎండ్ అవుతుంది. అది తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దాన్ని ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళు మూడు వందల ముప్పై ఏడు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మాణం అయితే చేస్తున్నారు. ఆ రోడ్డు మీదే సీఎం గారి ఇల్లు కూడా ఉంటుంది. అది N N ten E six junction దగ్గర. ఇక్కడ నుండి అంటే ఈ సిక్స్ రోడ్ నుండి ఈ ఫైవ్ రోడ్ మధ్యలో అయితే ప్రెసెంట్ పనులు అయితే జరుగుతున్నాయి. టూ వీక్స్ బ్యాకే సైట్ క్లియరెన్స్ అయితే చేసుకున్నారు. వన్ వీక్ బ్యాక్ ఏంటంటే మార్కింగ్ చేసుకున్నారు. టూ డేస్ నుండి వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇది sixty metres right of way అయితే ఉంటుంది రోడ్డు మొత్తం. అంటే ఈ రోడ్డుకి సర్వీస్ రోడ్లు కూడా రాబోతున్నాయి. వన్స్ ఈ రోడ్డు నిర్మాణం కనుక కంప్లీట్ అయ్యి కృష్ణానదిలో బ్రిడ్జ్ నిర్మాణం కూడా కంప్లీట్ అయితే డైరెక్ట్గా నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్కి అయితే కనెక్ట్ అయిపోద్ది. నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ నుండి డైరెక్ట్ Amaravati రాజధాని ప్రాంతంలోకి అయితే ఎంటర్ అయిపోవచ్చు. ఈ ఏదైతే ఎన్ థర్టీన్ రోడ్డు ఉందో ఈ ఎన్ థర్టీన్ రోడ్డు వచ్చేసి మనకి రాయపూడి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి శాఖమూరుతో అయితే ఎండ్ అవుతుంది. మొత్తం ఎనిమిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని ఆర్వీఆర్ అనే కంపెనీ వాళ్ళు రెండు వందల యాభై నాలుగు పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయలతో అయితే టెండర్ దక్కించుకున్నారు సర్వీస్ రోడ్లతో కలిపి. ప్రెసెంట్ రోడ్డుకు సంబంధించిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నెట్వర్క్ ఏర్పాటు చేయడం కోసం ఇంకా డీప్ ఎగ్జావేషన్ అయితే చేసుకుంటున్నారు. ఆ పనులు అయితే జరుగుతున్నాయి. అంటే ఈ పనులు వచ్చేసి ఈ N E six E five road మధ్యలో అయితే చేసుకుంటున్నారు. ఈ ఎన్ థర్టీన్ రోడ్డు వైపు ఐకానిక్ బ్రిడ్జ్ పెట్టడానికి గల రీజన్ ఏంటంటే ఇంతకు ముందు గతంలో ఈ ఎన్ టెన్ రోడ్డు పైన